వరంగల్లో 7 బీఆర్ఎస్ నేతలపై ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద కేసు నమోదైంది. పురావస్తు శాఖ అనుమతులు లేకుండా సుమారు 50 మంది బీఆర్ఎస్ నాయకులు ఖిలా వరంగల్ కోటలోకి దూసుకువెళ్లారు. దీంతో ఖిలా వరంగల్లో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. కాకతీయ కళాతోరణం వద్దకు తోసుకుంటూ వెళ్లిన బీఆర్ఎస్ నాయకులు ఆందోళన నిర్వహించారు. టికెట్ తీసుకోకుండా దౌర్జన్యంగా గేటు లోపలికి దూసుకువెళ్లారు. దీనిపై పురావస్తు శాఖ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో 7గురిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
వరంగల్ ఆర్చ్ ఉంది చూడన్న ఒకసారి.
వరంగల్లో 7 బీఆర్ఎస్ నేతలపై ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద కేసు నమోదైంది. పురావస్తు శాఖ అనుమతులు లేకుండా సుమారు 50 మంది బీఆర్ఎస్ నాయకులు ఖిలా వరంగల్ కోటలోకి దూసుకువెళ్లారు. దీంతో ఖిలా వరంగల్లో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. కాకతీయ కళాతోరణం వద్దకు తోసుకుంటూ వెళ్లిన బీఆర్ఎస్ నాయకులు ఆందోళన నిర్వహించారు. టికెట్ తీసుకోకుండా దౌర్జన్యంగా గేటు లోపలికి దూసుకువెళ్లారు. దీనిపై పురావాస్తక శాఖ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో 7గురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, వరంగల్ జిల్లాలో నిన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు ఫోర్ట్ వరంగల్ కోటలోకి దూసుకెళ్లి నినాదాలు చేస్తూ రాష్ట్ర చిహ్నంలో కాకతీయ కళాతోరణాన్ని తొలగించడాన్ని నిరసిస్తూ ఆందోళన చేయడం పైన అటు పురావస్తు శాఖ ఇటు పోలీస్ శాఖ ఇద్దరు కూడా సంయుక్తంగా కేసులు నమోదు చేశారు. ఏడుగురు నేతలపై కేసులు నమోదు చేశారు. దానికి గల కారణాలు వివరాలు చెప్తూ నిన్న ఎన్నికల కోడ్ జూన్ 6 వరకు ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఎలాంటి ధర్నాలు కానీ నిరసన కార్యక్రమాలు కానీ ఆందోళనలు చేపట్టద్దు, 10 మందికి పైగా ప్రజలు కూడా గుమికూడద్దు అనే నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు ఉల్లంఘించి ఖిలా వరంగల్ కోటలో లోపలికి వెళ్లాలంటే అక్కడ పురావస్తు శాఖకు సంబంధించి టూరిజం శాఖ సంయుక్తంగా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. అలాంటి టికెట్ తీసుకోకుండా లోపలికి అక్రమంగా చొరబడమే కాకుండా అక్కడ ఫోర్ట్ వరంగల్లో ఉన్నటువంటి 4 కళాతోరణాల ముందు నిలుచొని నినాదాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క పోలీసులు అదేవిధంగా పురావస్తు శాఖ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు పైన అక్కడ ఆందోళన చేసిన కార్యక్రమం పైన కేసు నమోదు చేశారు. అందులో ముఖ్యమైన 7 నేతలపై కూడా కోడ్ ఉల్లంఘన కేసులతో పాటు అక్రమంగా చొరబడము, అదేవిధంగా అక్కడ నిబంధనలు అతిక్రమించి టికెట్ తీసుకోకుండా లోపలికి ప్రవేశించడాన్ని ఈ మూడు సెక్షన్ల కింద 7 పైన కేసులు నమోదు చేసిన ఘటన చోటు చేసుకుంది వరలక్ష్మి. అయితే నిన్న అక్కడ పోలీసులు, అక్కడ సిబ్బంది వారించినా కూడా బీఆర్ఎస్ నేతలు వినకుండా లోపలికి అక్రమంగా చొరబడి కాకతీయ కళా తోరణం ముందట నిరసన వ్యక్తం చేశారు. కాకతీయ కళా తోరణాన్ని తొలగిస్తే రాష్ట్రంలో మరో ఉద్యమం ప్రారంభమవుతుందంటూ కూడా నేతలు, బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేయడం పట్ల మాత్రము పోలీసులు అసహనం వ్యక్తం చేశారు. అయితే అక్కడ ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకున్న నేపథ్యంలో అక్కడి నుంచి పోలీసులు తాత్కాలికంగా నేతలను అక్కడి నుంచి పంపించినప్పటికీ కూడా అనంతరము పురావస్తు శాఖ వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన ఈ రోజు కేసులు నమోదు చేశారు. ప్రస్తుతానికి మనకు తెలుస్తున్న 3 కేసులు, ఒకటి ఎన్నికల కోడ్ సమయంలో నిరసన కార్యక్రమం తెలిపినందుకు ఒక కేసు, అదేవిధంగా అక్రమంగా చొరబడి అక్కడ ఆందోళన చేపట్టినందుకు రెండో కేసు, ప్రవేశ రుసుము తీసుకోకుండా లోపలికి ప్రవేశించినందుకు మూడు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లయితే పోలీసులు తెలిపారు.
Okay,
Varalakshmi.
right Prashanth, thank you.